సున్నా కరెంటు బిల్లు ఆ దిశగా మా ప్రభుత్వం చూస్తుంది. ఇక సున్నా కరెంటు బిల్లు ఇవ్వడానికి ప్రధాని ఆ దిశగా ముందుకు వెళ్తా ఉన్నారంటూ ఒక ఆర్ట్ కామెంట్ అయితే చేస్తా ఉన్నారు. ఇది మరి దేశవ్యాప్తంగా సాధ్యమవుతుందో ఆ దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది. తాజా బడ్జెట్లో భారీ సోలార్ ప్రాజెక్టు, తొలి దశలో కోటి ఇండ్లపై సౌర పలకలు, గువాహాటిలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు, కామాఖ్య ప్రాజెక్టుకు శంకుస్థాపన, జనంలోకి వెళ్లాల్సిందే, హ్యాట్రిక్ అంటూ ఏమరపాటు వద్దు, కేంద్ర మంత్రులకు మోదీ హెచ్చరిక, ఘన విజయాలు ప్రచారం చేయాలి, ఆ మిత్రులను కూడగట్టుకోవాలి. ఇలా చేయకనే 2004లో దెబ్బతిన్నాం, నేతలకు మోదీ amith shah కర్తవ్య బోధ. ఇక దేశంలో కుటుంబాలకు విద్యుత్ బిల్లు 0 చేసేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పారు. అస్సాంలోని గువాహటి నగరంలో 15,599 కోట్ల రూపాయల విలువైనటువంటి అభివృద్ధి పనులకు ఆదివారము ప్రధాన శంకుస్థాపన చేశారు. వాటిలో సమాఖ్య మాత ఆలయానికి వచ్చేసి భక్తులకు ప్రపంచ స్థాయిలో సౌకర్యాలు కల్పించే మా కామాఖ్య దివ్య ప్రయోజనాలను ప్రాజెక్టు కూడా ఉంది అంటూ ఆయన చెప్తా ఉన్నారు. పూర్తిగా ఆ జనంకి సున్నా కరెంటు బిల్లు, ఇక కరెంటు బిల్లు అనేది లేకుండా చేయాలని ప్లాన్ చేస్తుంది అంటూ ప్రధాని చెప్తుండడం హాట్ టాపిక్ గా మారిన ఎన్నికల సమయంలో ఓట్లకు గాలం వేయడానికి ఇది ప్రధానంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీన్ని మరి మేనిఫెస్టోలో పెడతారా లేదా తెలియదు, కానీ సున్నా కరెంటు బిల్లు అంటే అందరికీ మంచిదే. కరెంటు లేకుండా ఇప్పుడు ప్రజలు ఏ పని కూడా చేయలేని పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో సున్నా కరెంటు బిల్లు అనేది మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాలి. ఎన్నికల్లో కాదు, దాదాపు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి మోదీ సర్కార్ దాన్ని అమలు చేస్తే బాగుంటుందనే అభిప్రాయము చెప్పవచ్చు.